Hi friends, welcome to Mahi stitching channel. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Today class is thirty five size blouse stitching, normal blouse stitching. Cutting చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందాం. నిన్న కటింగ్ చేసుకున్నాం కదా, ఫస్ట్ బ్యాక్ పార్ట్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని నడుము పట్టి కోసం వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలా క్లాత్ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ని జాయింటింగ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నడుము పట్టి కోసం స్ట్రైట్ క్లాత్ని తీసుకోవాలి. అదే మెడ పట్టి కోసం అయితే క్రాస్ క్లాత్, క్రాస్ పీస్ని తీసుకోవాలి. ఇలా క్లాత్ సరిపోలేదు కాబట్టి జాయింటింగ్ చేసుకుంటూ క్లాత్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ పావు ఇంచు ఫోల్డింగ్ చేసుకొని వన్ సైడ్ పావు ఇంచు ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. పావు ఇంచు ఫోల్డింగ్ చేసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని తీసుకొని బ్యాక్ పార్ట్ని ఓపెన్ చేసుకొని నడుము పట్టీని స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మీద పైనుంచి పట్టీని పైనుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి పాదం మందంతో. పాదం మందంతో స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇది thirty five size blouse stitching friends, పెద్ద సైజ్ బ్లౌజ్. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసేసి స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ క్లాత్ని వన్ సైడ్ అటు సైడ్ తిప్పి డబుల్ స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని పావించి మందంతో స్టిచ్చింగ్ చేసుకోవాలి. లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ డాట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ డాట్స్ కోసం క్లా బ్యాక్ పార్ట్ని తీసుకొని షోల్డర్ మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ డాట్స్ని తీసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి.
షోల్డర్ మధ్య భాగంలోకి తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ డాట్స్ షోల్డర్ మధ్యలో చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. Back part length sorry dot length వచ్చి ఫోర్ ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. ఫోర్ ఇంచెస్ ఎవరికైనా సరిపోతుంది. హాఫ్ ఇంచ్ ఫోల్డ్ హాఫ్ ఇంచ్తో బ్యాక్ పార్ట్ డాట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అటు హాఫ్ ఇటు హాఫ్ వన్ ఇంచ్ ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచ్తో బ్యాక్ పార్ట్ డాట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నెయిల్తో సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇంకో డాట్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫోర్ ఇంచెస్ లెంగ్త్తో. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే భుజాలు జారవు friends. Four four inches length పెట్టుకొని డాట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్. నెక్స్ట్ హ్యాండ్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం మనం తీసుకున్నాం కదా, హాఫ్ వన్ ఇంచ్ ఫోల్డింగ్ తీసుకొని లూజ్ కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు హెమ్మింగ్ పట్టి కోసం వన్ ఇంచు తీసుకున్నాం కదా, ఆ వన్ ఇంచుని లూజ్ కుట్టు తీసుకోవాలి. తర్వాత ఆ కుట్టుని విప్పి హెమ్మింగ్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. లూజ్ కుట్టు తీసుకోవాలి. అదేవిధంగా ఇంకో హ్యాండ్ని కూడా అలా విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని మార్కింగ్ చేసుకోవాలి. Two and half inches main dot, ఉక్సుల పట్టీల దగ్గర టూ అండ్ హాఫ్, చంక దగ్గర టూ ఇంచెస్ ఉండేలా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. Two and half inches front part main dot, ఉక్సుల పట్టీల దగ్గర టూ అండ్ హాఫ్ ఉండేలా చూసుకొని మధ్యలో రెండు ముప్పై ఇంచులు వచ్చిన అటు సైడ్ కూడా రెండు ముప్పై ఇంచు ఉండేలా చూసుకొని డాట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్స్ని నీడిల్ మధ్యలోకి పెట్టి షోల్డర్స్ని మధ్యలో చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అద్దినట్టు ఉంటుంది ఫ్రెండ్స్, పైకి లేచినట్టు ఉండకుండా సరిపోయినట్టు ఉంటుంది. నెక్స్ట్ ఉక్సుల పట్టీల దగ్గర కూడా అదేవిధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ రెండింటిని కలిపి రెండు డాట్స్ని కలిపి చంక దగ్గర కూడా డాట్ తీసుకు డాట్ చేసుకోవాలి. డాట్ని స్టిచ్చింగ్ ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. త్రీ డాట్స్ బ్లౌజ్ కటి ఇది ఫ్రెండ్స్ డాట్స్. నెక్స్ట్ అదేవిధంగా ఇంకో డా ఇంకో ఫ్రంట్ పార్ట్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఎవరికైనా సరిపోతుంది friends front part main dot. Next ఉక్సుల పట్టీల దగ్గర కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలా చూసుకొని హాఫ్ ఇంచ్ మందంతో స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ చంకలో కూడా టూ ఇంచెస్ ఉండేలా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇది friends front part dots stitching చేసుకోవడం. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే ఒంటికి సరిపోయినట్టు ఉంటుంది. రెండు ఈక్వల్గా ఉన్నాయో లేవో చూసుకోవాలి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత. సో రెండు ఈక్వల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ పట్టీలని స్టిచ్చింగ్ చేసుకోవాలి. రెండు ఆపోజిట్ రెండు ఒకే సైడ్లో పెట్టుకొని ఆపోజిట్ డైరెక్షన్లో చూసుకొని పావించి మందంతో త్రీ కలర్ త్రీ క్లాత్స్ని తీసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ స్టిఫ్ కోసం త్రీ క్లాత్ త్రీ క్లాత్స్ని తీసుకోవాలి. నెక్స్ట్ పావించి మందంతో స్టిచ్చింగ్ చేసుకోవాలి. వన్ టూ త్రీ క్లాత్స్ని తీసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే షేప్ బెల్ట్ మందంగా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆ క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని అటు సైడ్ తిప్పి ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని దాని మీద నుంచి ఇంకో స్టిచ్ చేసుకోవాలి. షేప్ పట్టి లెంగ్త్ వచ్చి త్రీ అండ్ హాఫ్ ఇటు త్రీ ఇంచెస్ ఉండేలా తీసుకున్నాం. ఉక్సులు పట్టీల side three and half, side జాయింట్ల side three inches ఉండేలా చూసుకున్నాం కాబట్టి స్టిచ్చింగ్ ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. అటు త్రీ అండ్ హాఫ్ ఇటు త్రీ ఇంచెస్ ఉండేలా తీసుకున్నాం కాబట్టి సరిపోతుంది ఫ్రెండ్స్. ఎవరికైనా సరే షేప్ పట్టీలు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లెంగ్త్ త్రీ అండ్ హాఫ్ ఉంటే సరిపోతుంది friends. Next front part main డాట్ని చిన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ వేసుకున్న బ్లౌజ్ వేసుకున్నప్పుడు సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కటింగ్ ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ పావు పావు ఇంచు మందంతో షేప్ పట్టీలను జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అద్దినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా షేప్ పట్టీలను స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది ఇన్విజిబుల్ షేప్ పట్టీని నేను స్టిచ్చింగ్ చేస్తుంది. రెండు ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది మనకు.
నెక్స్ట్ షేప్ పట్టీలు ఉక్సు కాజాల లెంగ్త్ వచ్చి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది కాబట్టి రెండింటికి సరిపోతుంది. సో షేప్ పట్టీలని పైన ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి, లోపల నుంచి ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ చేసింది ఇన్విజిబుల్ కాబట్టి ఖర్చు బయట కనబడకుండా ఇలా ఈజీగా షేప్ పట్టీలను స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా అదేవిధంగా షేప్ పట్టీలను ఇంకో ఇంకోటి కూడా అదేవిధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. రెండు ఈక్వల్గా ఉన్నాయో లేవో చూసుకోవాలి. రెండు ఈక్వల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఉక్సులు కాజాల పట్టీలని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఉక్సులు పట్టీలు ఉక్సులు పట్టీల కోసం అయితే వన్ ఇంచ్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఉక్సులు పట్టీలు స్టిచ్చింగ్ చేశాను. ఉక్సులు పట్టీలు ఎప్పుడు లోపల లోపల వైపు స్టిచ్చింగ్ చేసుకోవాలి. అదే కాజాల పట్టీలు అయితే బయట వైపు నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ కాజా పట్టీని స్టిచ్చింగ్ చేసుకోవాలి. కాజా పట్టీ కోసం టూ ఇంచెస్ ఉండేలా క్లాత్ తీసుకోవాలి. ఫోర్ ఇంచెస్ క్లాత్ని తీసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. కాజా పట్టీ కోసం ఫోర్ ఇంచెస్ ఉండే క్లాత్ తీసుకొని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని పాదం మందంతో స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో డబుల్ ఇలా ఫోల్డింగ్ చేసుకో ఫోల్డింగ్ చేసుకున్న చోట వన్ ఇంచు మందంతో స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ కాజాల పట్టీని మనం స్టిచ్చింగ్ చేసిన దాని మీద పడేటట్టు స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ మీద పడకుండా మనం స్టిచ్చింగ్ చేసిన దాని మీద లోపలికి పడేటట్టు స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే కాజాల పట్టి స్టిఫ్గా ఉంటుంది ఫ్రెండ్స్. కాజాలు వేసుకోవడానికి వన్ ఇంచు మందంతో స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉక్సులు కాజాల పట్టీలు ఈక్వల్గా ఉన్నాయో లేవో ఇంకోసారి చూసుకోవాలి. సరిపోయింది కాబట్టి సరిపోతుంది. రెండు ఈక్వల్గా ఉన్నాయి. సో బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ పార్ట్ని షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఫ్రంట్ పా బ్యాక్ పార్ట్ని మెడ వైపు నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్ వైపు నుంచి కాకుండా మెడ వైపు నుంచి జాయినింగ్ చేసుకోవాలి. షోల్డర్స్ని మెడ వైపు నుంచి జాయిన్ చేసుకోవాలి. అలా టూ త్రీ స్టిచెస్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని షోల్డర్ వైపు నుంచి కటింగ్ చేసుకోవాలి.
కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. ఇలా హ్యాండ్స్ని కటింగ్ హ్యాండ్స్ని చంకలోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం వన్ అండ్ వన్ ఇంచెస్ ఉండేలా మార్కింగ్ చేసుకొని, సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలా మార్కింగ్ చేసుకొని, నెక్స్ట్ ముప్పావు ఇంచు ఉండేలా మధ్యలో ఇంకో మార్క్ చేసుకొని మూడింటిని కలిపి డాట్స్ పెట్టుకుంటూ మార్కింగ్ చేసిన దాన్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే చంకలో ముడతలు రావు, ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావు. నెక్స్ట్ మనం కటింగ్ పెట్టుకున్నాం కదా, అటు సైడ్ ఉందో ఎటు సైడ్ ఉందో చూసుకొని హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ని షోల్డర్ వైపు నుంచి మధ్యలో నుంచి జాయిన్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం కటింగ్ చేసుకుంది ఫ్రంట్ సైడ్ ఎటు ఉందో చూసుకొని పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని షోల్డర్ వైపు నుంచి జాయిన్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. పాదమందం ఉండేటట్టు చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి హ్యాండ్స్ని. అదేవిధంగా ఇంకో హ్యాండ్ని కూడా అదేవిధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నైల్తో సరి చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసిన దాన్ని నైల్తో సరి చేసుకోవాలి. అదేవిధంగా ఇంకో హ్యాండ్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్ వైపు నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్లు చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకొని నెక్స్ట్ ఆది బ్లౌజ్ని తీసుకొని సైడ్ జాయింట్ని తీసి మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ వైపు ఒక మార్క్ పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పెట్టుకొని ఇంకో మార్క్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా పెట్టుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఉక్సులు పట్టీల సైడ్ కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కాజాల పట్టీల సైడ్ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా మార్కింగ్ పెట్టుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా అర్థమవుతుంది.
నెక్స్ట్ మనం మార్కింగ్ చేసిన దాన్ని చిన్నగా లాస్ట్లో రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకోవాలి. టూ త్రీ స్టిచెస్ చేసుకోవాలి, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా అటు సైడ్ మార్కింగ్ చేసిన దాన్ని బ్యాక్ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో పెట్టుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ చంక దగ్గర కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. సైడ్ జాయింట్లు ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా మనం మార్కింగ్ చేసిన దాని మీద నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి స్ట్రైట్గా. ఆర్మ్ లూజ్ వచ్చి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా సైడ్ జాయింట్లని ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఆది బ్లౌజ్తో. ఇంకా దాని మీద ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా లాస్ట్లో రఫ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. అదేవిధంగా అటు సైడ్ కూడా అదేవిధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ దగ్గర నుంచి ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ని మార్కింగ్ పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. ఆర్మ్ లూజ్ దగ్గర కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన దాన్ని మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసిన దాని మీద నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన దాని మీద నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇంకా దాని మీద నుంచి డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇది friends thirty five size blouse stitching. Next hemming పట్టీలను స్టిచ్చింగ్ చేసుకోవాలి. హెమ్మింగ్ పట్టి లెంగ్త్ వచ్చి వన్ ఇంచ్ ఉండేలా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ హెమ్మింగ్ పట్టీ కోసం క్రాస్ పీస్ క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. హెమ్మింగ్ పట్టి ఎప్పుడు కూడా క్రాస్ పట్టీలను తీసుకోవాలి. ఇది రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పట్టీలను తీసుకోవాలి. క్రాస్గా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇలా ఆపోజిట్ సైడ్లో పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాగ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ బ్లౌజ్ క్లాత్ బ్లౌజ్ని తీసుకొని ఉక్సులు పట్టీల సైడ్ నుంచి పాదం మందంతో పెట్టుకొని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ చేసుకొని పాదం మందంతో క్లాత్ని లాగకుండా స్టిచ్చింగ్ చేసుకోవాలి. క్లాత్ని లాగితే మెడ సాగిపోతుంది ఫ్రెండ్స్. ఇలా క్లాత్ని లాగకుండా పాదమందంతో నెమ్మదిగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా హెమ్మింగ్ పట్టీని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా హెమ్మింగ్ పట్టీని స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా హెమ్మింగ్ పట్టీని డాట్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ చుట్టూ కట్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా కట్ పెట్టుకుంటే నాకు రౌండ్గా తిరుగుతుంది. మనం మా కా స్టిచ్చింగ్ చేసిన దాని మీద కాకుండా పక్కన మార్కింగ్ పెట్టుకుని కట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ కొంచెం థ్రెడ్ కట్ అయింది కాబట్టి నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. థ్రెడ్ కట్ కాకుండా కట్ పెట్టుకోవాలి. ఇలా లో లోపలికి ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ పట్టీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా హెమ్మింగ్ పట్టీని ప్రిపేర్ చేసుకోవాలి. లోపలికి ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ పట్టీని ప్రిపేర్ చేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసుకుంటే బ్లౌజ్ పీస్ మీద మార్క్ పడకుండా, స్టిచ్చింగ్ పడకుండా, హెమ్మింగ్ పట్టి మీద పడకుండా మధ్యలో పడేటట్టు చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. క్లాత్ని సరి చేసుకుంటూ ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే భుజాలు జారవు ఫ్రెండ్స్. హెమ్మింగ్ పట్టి మంచిగా స్టి హెమ్మింగ్ పట్టి మంచిగా స్టిచ్చింగ్ చేసుకుంటే భుజాలు జారవు. అదే హెమ్మింగ్ పట్టి నెక్ లాగితే హెమ్మింగ్ భుజాలు జారుతాయి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ క్లాత్ని సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇలాగా క్లాత్ని సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ బ్లౌజ్ మీద పడకుండా స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకొని లోపలికి హెమ్మింగ్ పట్టి పెట్టుకొని హెమ్మింగ్ చేసుకోవాలి. ఇది friends thirty five size blouse stitching. Thank you friends.